హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఇది నిన్నటి వ్లాగు. నిన్న పోలిపాడ్యం కదా. నది స్నానం, నదిలో ఓడలు వదలటం ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది, చాలా మంచిది. బట్ కుదరలేదు. మొన్న ఒక సోమవారం అయితే కృష్ణానదికి వెళ్ళాము. అక్కడ ఓడలో విడిచిపెట్టాము, నది స్నానం అయితే అయింది. బట్ పోలిపాడ్యంకి ఇంకా వెళ్ళలేదు. ప్రతిసారి తోడు ఎవరు దొరకరు కదా. ఇంకా ఇంటి దగ్గరే ఉదయాన్నే లేచి ఇలా ఓడలు అయితే విడిచిపెట్టేశాను. అరటి డొప్పలు కూడా దొరకలేదనమాట. సో ఇలా చిన్న ప్లాస్టిక్ కప్స్లోనే చేసేసాను. తర్వాత గుడికి వెళ్ళేసరికి మా చిన్నోడైతే లేచాడు. ఇంకా వాడిని కూడా తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా అయిపోయింది కార్తీక మాసం. నేనేం పెద్దగా స్ట్రిక్ట్గా ఏం చేయలేదు. ఫస్ట్ 15 డేస్ కొంచెం స్ట్రిక్ట్గా చేసాము, తర్వాత నార్మలే. ఇంకా రోజు ఉదయం ఈవినింగ్ 2 పూట్ల దీపారాధన అయితే చేసాము. ఇంకా ఈరోజు కూడా గుడిలో దీపారాధన అయితే అయిపోయింది. ఏంటో అలా చూస్తుండగానే ఇయర్ అంతా గడిచిపోయింది. 2025 కూడా అయిపోయింది. అసలు మొన్న మొన్న సంక్రాంతి చేసుకున్నట్టుంది, ఇంతలో ఈ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయి రోజులు. తర్వాత అయితే ఈవినింగ్ నేను ఇక్కడ బఠానీ చాట్ చేస్తున్నాను. ఇంటి దగ్గర చేసుకునే బఠానీ చాట్ నాకు చాలా ఇష్టం. వైజాగ్ సైడ్, శ్రీకాకుళం ఇవన్నీ బాగుంటాయి అనమాట. విజయవాడలో మాత్రం నాకు అసలు బఠానీ ఈ ఈవినింగ్ తినే చాట్ అయితే అస్సలు నచ్చదు. ఎప్పుడు తినాలనిపించినా ఇంటి దగ్గరే చేస్తుంటాను, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను గ్రీన్ పీస్ని ముందు రోజే నానపెట్టుకున్నాను. నానపెట్టుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసి అయితే కుక్కర్లో ఫస్ట్ ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు మనం ఇలా గ్రీన్ పీస్ని క్లీన్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసి, ములిగేంతలాగా వాటర్ వేసి, కొద్దిగా పసుపు ఉప్పు వేసి వీటిని ఒక 4 to 5 whistles అయితే నేను పెడతాను. ఇంట్లో చేసుకునే బఠానీ చాట్ నోటికి టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా హైజీన్గా చేస్తాం కాబట్టి ఇది హెల్దీ రెసిపీయే. నేనేమి ఎక్కువ మసాలాలు కానీ ఏమీ వేయను. ఇదైతే మాకు డైట్లో ఉన్నా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఇది కూడాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కుక్కర్ విజిల్ ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు విడిచిపెట్టేసి ఈ ఇంతలోని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ఇవన్నీ అయితే ప్యూరీ చేసుకుంటున్నాను. ఒక ఆనియన్ని ఇలా ప్యూరీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక 3 టమాటాలు, చిన్నవైతే 3 టమాటాలు అనమాట. వీటిని కూడా ప్యూరీ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పర్లేదు, టమాటా ప్యూరీ అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఎక్కువ గ్రేవీలా కూడా అనిపిస్తుంది కదా. చాట్కి ఎక్కడ పీసెస్లో మనకు కనపడవు కాబట్టి ప్యూరీ చేసేసుకుంటే బెటర్. 3 టమాటాలను కూడా ఇలానే మిక్సీలో వేసి ప్యూరీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంతలో మనకి ఏంటంటే శనగలు కూడా ఉడుకుతాయి.
బఠానీలు.
బఠానీలు ఉడికి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా ఉంటాయి అన్నమాట. దీనికి మనకి ఎక్కువ మరీ ఓవర్ బాయిల్ అవ్వకూడదు, కొంచెం నార్మల్గా ఉండాలి. ఓవర్ బాయిల్ అయితే మళ్ళీ మనకి ప్రాసెస్లో ఉడికించుకుంటాం కదా, అప్పుడు అసలు గింజ తగిలినట్టు అనిపించదు. ఇందులో సగం బఠానీని నేను మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ బఠానీని ప్యూరీ చేస్తున్నాను అనమాట. మిగతా బఠానీని అలాగే విడిచిపెట్టేస్తున్నాను. ఇలా చేయడం వలన గ్రేవీగా చాలా బాగుంటుంది, థిక్ గ్రేవీ వస్తుంది. ఎందుకంటే హాఫ్ బఠానీని అయితే మిక్సీలో వేసుకుంటున్నాను, మిగతా బఠానీని ఇలా ఉంచేస్తున్నాను వేరే బౌల్లోని.
కొన్ని కొన్ని రెసిపీస్ యూట్యూబ్ స్టార్ట్ చేశాక బాగా నేర్చుకున్నాను. కానీ ఇదేంటంటే ముందు నుంచి కూడాను ఇది ఎక్కువగా చేస్తుండే వాళ్ళము, యూట్యూబ్ అని కాదు. నార్మల్గా నేను ఫస్ట్లో అప్పుడెప్పుడో ఒకసారి ఏదో వీడియో చూసి చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి కూడాను నేనైతే బయటకు వెళ్తే మాత్రం చాట్ అయితే అస్సలు బయట తిన్ను. విజయవాడలో అయితే అస్సలు తిన్నాను అనమాట. నాకైతే అస్సలు నచ్చదు. ఇంటి దగ్గరే చేసుకుంటాం, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంత తిన్నా కూడా ఇబ్బంది ఉండదు. ఏంటంటే మనం ఇక్కడ కర్రీ చేసినట్టే అనిపిస్తుంది, కాకపోతే పైన మనం సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, లెమన్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కొన్ని బఠానీలను అయితే ఇలా ప్యూరీ చేసుకున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనము కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ని అయితే వేసి వేపుకోవాలి. ఇలాగే ఫస్ట్ ఆనియన్ పేస్ట్ వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అందులోనే, ఆ తర్వాత అది కూడా వేగాక టమాటా ప్యూరీ కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేవి పచ్చివాసన లేకుండా బాగా వేపుకోవాలి. తర్వాత అయితే టమాటా ప్యూరీ కూడా వేసి ఇందులోంచి కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. అవసరమైతే మూత పెట్టి కూడా ఉడికించుకొని ఇక్కడ మనకి ఆయిల్ పైకి తేలి సపరేట్ అయ్యేంతలాగా ఉడికించుకుంటే ఎక్కడ పచ్చివాసన అయితే రాదు. ఆ టమాటా ప్యూరీ కూడా బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్ ఉంది కదా, అంటే ఉడికించి సగం ఉడికించిన బఠానీలను సగం మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులోకి వేసుకోవాలి. టమాటా ప్యూరీ అవి వేసాం కదా అందులోనే వేసుకొని ఆ తర్వాత ఉడికించిన బఠానీ గింజలు సగం అయితే ముందు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ చేసిన మిక్సీ జారు, టమాటా పేస్ట్ చేసిన మిక్సీ జారు ఇవన్నీ కూడా వెంట వెంటనే మనం వాష్ చేసేస్తూ ఉంటే మనకి గిన్నెలు కూడా ఎక్కువ పడకుండా ఉంటాయన్నమాట. మిక్సీ గిన్నెలు మాత్రం కొంచెం వెంట వెంటనే కడిగేస్తూ ఉంటే అవి కూడా కొంచెం ఎక్కువ రోజులు మన్నుతాయి. అలాగే మనకి ఎక్కువ గిన్నెలు ఒకేసారి సింక్ నిండిపోకుండా అలా బాగుంటుంది. ఇలా మొత్తం ఆనియన్ పేస్టు, టమాటా పేస్టు, ఇంకా బఠానీ పేస్టు, ఉడికించిన బఠానీలు అన్నీ వేసి కొంచెం వేగుతున్నప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, అలాగే ఇందులోని కొంచెం ధనియా పౌడర్, చాట్ మసాలా అయితే ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. చాట్ మసాలా ఇందులో కంపల్సరీ అండి. చాట్ మసాలా వేస్తే మనకి కంపల్సరీ ఆ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. పుల్ల పుల్లగా భలే ఉంటుంది టేస్ట్ కూడాను. చాట్ మసాలా ఎక్కువగా ఈ ఒక్క రెసిపీకే నేను యూజ్ చేస్తుంటాను, మిగతా వాటికి అంతగా యూజ్ చేయను. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలా బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ మనం కుక్ చేసుకున్నామంటే రెడీ అవుతుంది. అలాగే కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగాను ఎక్కువ పలుచగాను ఉన్నా కూడా అంత బాగుండదు, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది అలా కుక్ అవుతుంటే దగ్గర పడుతుంది. తినాలనుకున్నప్పుడు వేడివేడిగా తీసుకోవాలి. ఒకవేళ కొంచెం తర్వాత తింటామంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసి అయితే మళ్ళీ వేడివేడిగా సర్వ్ చేసుకోవాలన్నమాట.
ఆల్రెడీ కుక్కర్లో మెత్తగా అయిన బఠానీలే కాబట్టి ఇక్కడ ఏమి ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మొత్తం అంతా అయ్యాక కన్సిస్టెన్సీగా తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. దీన్ని ఇలా తినే కంటే కూడాను బౌల్లో తీసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఏదైనా ఆలు బుజ్జి కానీ లేదంటే సేవ్ని కానీ వేసి కొంచెం లెమన్ పిండుకొని తింటే బాగుంటుంది. లెమన్ అవి మనం సర్వ్ చేసుకునేటప్పుడే వేసుకోవాలి, ఇందులో వేసుకుంటే చేదు వస్తుంది. సర్వ్ చేసుకునేటప్పుడు ఎవరికి చాయిస్ బట్టి వాళ్ళు తగినట్లుగా వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక బౌల్లో తీసుకుని వేడివేడిగా తినాలి కదా, బయట క్లైమేట్ కూడా చల్లగా ఉంది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి మనం స్నాక్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే చేసాం కాబట్టి చాలా హైజీన్గా హెల్తీగా కూడాను. మనం ఏం ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయలేదు. ఫ్రీక్వెంట్గా చేస్తుంటాము చాట్ అయితే. ఇదిగోండి దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మిక్చర్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ కొత్తిమీర ముక్కలు, అలాగే కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని తింటే ఎక్సలెంట్ అసలు. చలికాలం బయట చల్లగా ఉంది. ఈరోజు ఇలాంటి స్నాక్ అనమాట, చాలా బాగా నచ్చింది. ఆలు బుజ్జి ఉంది ఇంట్లో, ఆలు బుజ్జిని అయితే వేసుకుంటున్నాను. మిక్చర్ కానీ బూందీ కానీ లేదంటే కార్న్ఫ్లెక్స్ కానీ ఏవైనా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అంత టేస్టీగా అనిపించదు. సో అన్నీ కుదిరిన రోజే చేస్తుంటాం అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా ట్రై చేయండి. మాకైతే చాలా ఫేవరెట్ రెసిపీ అనమాట. అందరము ఇలా బౌల్స్లో వేసుకుని టీవీ చూసుకుంటూ రిలాక్స్డ్గా తినేసాము. ముందే అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్నా, ఎందుకంటే మా పిల్లలు అయితే అస్సలు ఆగరు. ఇదిగోండి నేను ఇక్కడ వీడియో తీస్తున్నంతసేపు కూడా గాబర్ అయిపోతున్నారు, అంతా కదిపించేస్తున్నారు అనమాట. జస్ట్ ఒక్క చిన్న వీడియో తీసుకొని ఇచ్చేస్తానంటే ముందంతా వెయిట్ చేస్తారు, ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఆగలేరు అసలు. అంటే కనిపిస్తుంటే ఇంకా వాళ్ళు తొందరపడిపోతుంటారనమాట. ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సిందైతే ఇచ్చేసి నేను చిన్న క్లిప్ వీడియో అయితే తీసుకున్నాను. నిజంగా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చల్లచల్లని ఈ వింటర్ సీజను వర్షాకాలంలో తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. బాగుంది, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈవినింగ్ చిన్న షాపింగ్కి వెళ్ళాల్సింది ఉందన్నమాట, అక్కడికైతే వెళ్తున్నా. ఇక్కడ కొత్తగా ఒక స్టోర్ ఓపెన్ అయింది.
బాగుందా?
వీడు భలే ముచ్చటగా ఉన్నాడు.
నచ్చిందా?
మన చంటితో తోడుగా పెరుగుతాడు.
మొన్న మన గాంధీనగర్లో నోరి హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లో ఈ సొగసరి అనే స్టోర్ అయితే ఓపెన్ అయింది. మంచి కలెక్షన్ ఉంది, మంచిగా అడ్వర్టైజ్ చేశారనమాట. మంచి ఆఫర్స్ ఉన్నాయని చెప్తే వెళ్ళాము. తీరా వెళ్ళాక చూసారా ఎంత క్రౌడ్ ఉందో అసలు. మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టారు. 999కి 9 టాప్స్ ఇవన్నీ. బట్ మేము తొందరగానే వెళ్ళినా కూడా మనకేం దొరకలేదన్నమాట. నేను ఎక్స్పెక్ట్ చేశాను ఎక్కువ క్రౌడ్ ఉంటుందని. సో నేనైతే ఎర్లీగా అయితే వెళ్ళలేదు, కొంచెం నార్మల్గా వెళ్ళాను. చాలా క్రౌడ్ ఉంది, అలాగే మంచి కలెక్షన్ మాత్రం ఉంది. ఈసారి ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలి. వీటికి ఆన్లైన్ కూడా ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్లో మనకి trending లో ఉన్న మోడల్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయి.
ఏమేమి షాపింగ్ చేసామో
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతేనండి వీడియో. Bye bye.